ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అని అంటారు. ఈ తొలి ఏకాదశి రోజునే యతులందరూ చాతుర్మాస దీక్షను వహిస్తారు. ఆ రోజు శ్రీమన్నారాయణుడు మురాసురునితో యుద్ధం చేసి అలసి ఒక గుహలో నిద్రిస్తున్న సమయంలో ఆ గుహలోనికి కొంతసేపటికి మురాసురుడు నారాయణ్ణి వెతుక్కుంటూ వచ్చి కొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉండగా శ్రీమన్నారాయణ్ణి హృదయం నుంచి ఒక అమ్మ బయటకు వచ్చి ఆ అమ్మ మురాసురుణ్ణి శిక్షించింది. ఆ రోజు పదకొండవ తిథి ఏకాదశి. అందుకు ఆ అమ్మకు ఏకాదశి మాత అనే పేరు వచ్చింది. ఇది బదరీలో ఏకాదశి గుహ అని ఉన్నది. ఇప్పటికీ అందరూ దర్శిస్తారు.